MS ninety nine టీవీకి స్వాగతం.
Indian red cross society, K V Subbareddy engineering college సంయుక్త ఆధ్వర్యంలో డాక్టర్ భరత్ హాస్పిటల్ కంటి సేవా విభాగం డాక్టర్ స్వాతి ఎంఎస్ ఆప్తాల్, కెవి సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత డాక్టర్ కెవి సుబ్బారెడ్డి సహకారంతో కర్నూలు దిన్నెదేవరపాడు గ్రామంలో మారెమ్మ గుడి వద్ద సోమవారం నిర్వహించిన కంటి వైద్య శిబిరానికి స్పందన లభించింది. ఈ వైద్య శిబిరంలో నూట ఇరవై మందికి పరీక్షలు నిర్వహించగా ముప్పై మందికి ఆపరేషన్ అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమానికి Indian red cross society chairman doctor K G Govindareddy, K V Subbareddy engineering college అధినేత డాక్టర్ కెవి సుబ్బారెడ్డి, కర్నూలు కార్పొరేషన్ పదిహేడవ వార్డు కార్పొరేటర్ పద్మలత రెడ్డి, సర్పంచ్ కె మాధవస్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ కేజీ గోవిందరెడ్డి మాట్లాడుతూ అనేక గ్రామాలలో కంటిపై అవగాహన, నేత్రదానంపై ప్రజలలో అవగాహన కల్పించడం, శుక్లాలు ఉన్న వాళ్ళకి ఉచిత ఆపరేషన్లు భరత్ హాస్పిటల్ కంటి విభాగంలో చేయబడునని తెలిపారు. అనంతరం కెవి సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత డాక్టర్ కెవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ మారుమూల గ్రామాలలో ఎంతో మంది వృద్ధులు, మహిళలు కంటికి సంబంధించిన జబ్బులతో బాధపడుతున్నారని, వారికి doctor K V Subbareddy engineering college సహాయ సహకారాలతో ఆపరేషన్ తర్వాత ఉచిత కంటి అద్దాలు అందజేస్తామని తెలిపారు. కంటి వైద్య శిబిరం ద్వారా అనేక మందికి కంటికి సంబంధించిన ఆపరేషన్లు అవసరమైన ప్రజలు ఉపయోగించుకోవాలని కెవి సుబ్బారెడ్డి అన్నారు. అదేవిధంగా పదిహేడవ వార్డు కార్పొరేటర్ పద్మలతారెడ్డి మాట్లాడుతూ రవాణా సౌకర్యాలు, ఉచితంగా మందులు తమ వంతు సహాయంగా అందజేస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మాజీ చైర్మన్ జి శ్రీనివాస్ యాదవ్, కె మద్దయ్య, నాగరాజరావు, మహేశ్వర్ రెడ్డి, ప్రకాష్, తిరుమల్ తదితరులు పాల్గొన్నారు.
క్రాసు మరియు డాక్టర్ కెవి సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీల సారథ్యంలో ఈ దిన్నెదేవరపాడు గ్రామంలో I camp నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ జనాభా మూడు వేల పైన ఉన్నారు. అందులో చాలా మంది వృద్ధులకు కంటి సమస్యలు ఉన్నాయి. మరి ఆ శుక్లాలకు సంబంధించిన ఆపరేషన్ చేయించడానికి ఫ్రీగాని, అలాగే కంటి అద్దాలు ఇవ్వడానికి ఈ రెండు సంస్థలు ముందుకొచ్చాయి. ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి మా రెడ్ క్రాస్ అధ్యక్షుల వారు శ్రీ కేజీ గోవిందరెడ్డి గారు, మిగతా పెద్దలు శ్రీనివాసు గారు, ఇతరులందరికీ కూడా నేను ధన్యవాదాలు అర్పిస్తున్నాను. మానవ సేవయే మాధవ సేవ అని చెప్పడం కాదు, నిజంగా ఇలాంటి వాళ్ళకు సేవ చేయడం మనందరి యొక్క బాధ్యత. కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థలు గత పది సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాల్లో ముందంజ వేస్తూనే ఉన్నాయి. ఎవరికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా కూడా ఆదుకుంటున్నాయి. ఈ సేవ కంటిన్యూ అవుతుంది. ఎక్కడ ఏ ఊర్లో అయినా సరే మెడికల్ క్యాంపుల ద్వారా ప్రజలకు సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో ఈ అవకాశం ఈరోజు మా కూతురు మరియు పదిహేడవ వార్డు కార్పొరేటర్ శ్రీమతి హేపా పద్మలతారెడ్డి గారు కూడా ఈ క్యాంపులో భాగస్వామిగా ఉన్నారు. వారు ఇప్పుడు మాట్లాడితే మేము విందామనుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు దిన్నదేవరపాడు గ్రామంలో రెడ్ క్రాస్ మరియు కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థలు సంయుక్తంగా కలిసి I camp నిర్వహించడం జరుగుతుంది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక్కడ చాలా మంది వృద్ధులు, కంటి చూపు కోల్పోయిన వాళ్ళు అందరికీ కూడా ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాం కదా, అనేక మంది పెద్దలకి రెండు కళ్ళల్లో కూడా శుక్లాలు ఉండి ఇబ్బంది పడుతున్నారు. ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేసినందుకు గోవిందరెడ్డి సార్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇ- ఇది ఇంకా మీదట అన్ని గ్రామాల్లో కూడా కంటిన్యూ అవుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఇక్కడ నిర్వహించిన శ్రీనివాస్ అన్న గారికి, గోవిందరెడ్డి సార్కి, మా నాన్నగారికి అందరికీ ధన్యవాదాలు. సర్పంచ్ గారికి, సర్పంచ్ మాధవస్వామి గారికి మరీ ముఖ్యంగా ధన్యవాదాలు.
సర్పంచ్ మాధవస్వామి గారు.
ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రతి ప్రజల్ని ఆయన అందరికి ఇంటింటికి దండోరా వేయించి మరీ ఇక్కడికి రప్పించి వారి యొక్క ఆరోగ్యాన్ని ఇంత బాగా చూసుకుంటున్నందుకు ఆయన ఎంతైనా మనం మెచ్చుకోవాల్సిందే. సరే, మరొక మరొక్కసారి అందరూ కూడా ఇంకెవరన్నా మిస్ అయినా అందరూ వచ్చి తమ యొక్క ఆ, కళ్ళను చెక్ చేయించుకొని ఇక్కడ ఫ్రీగా ఆపరేషన్స్ కూడా చేయిస్తాము. అండ్ నాన్నగారు ఇప్పుడే తెలియజేయడం జరిగింది, కళ్ళద్దాలు కూడా ఇప్పిస్తానని ఆయన సొంతంగా. సో ఈ ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ఆ వారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయినందుకు నాకు చాలా గర్వంగా ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.